తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి చదువుతున్నాను. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలవాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట అపోస్తలుడైన పౌలు రోమాపట్నంలో ఉన్న మరి విశ్వాసులను ఉద్దేశించి వారికి దేవుని మీద అవగాహన, అంటే వారికి ఎంత అవగాహన ఉందో దానిని బట్టి కొద్దిపాటి జ్ఞానయుక్తంగా హెచ్చరికగా అయితే కనుక ఈ మాటలు చెప్పాడని మన ఈ అధ్యాయాన్ని చదువుకుంటూ వస్తే అర్థమవుతుందండి. ఇందులో ఉన్నది ఏంటంటే ఆయన చెప్తున్న మాట, దేవుని మనస్సు ఏంటో నీకు తెలుసా? ఆయన ఏది ఇష్టపడతాడో తెలుసా? ఏం కోరుకుంటాడో, నీ నుంచి ఏం ఆశిస్తాడో తెలుసా? ఈరోజు మనము కూడా దేవుని గురించి ఎవరెవరో ఎన్నో మొక్కుబడులు మొక్కుంటారని, ఆయన కొరకైతే కనుక ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించేవారు, యాత్ర పనులు చేసేవాళ్ళు, అంటే ఆయా స్థలాలు దర్శించడం కోసం యాత్రలు చేసేవాళ్ళు ఉంటారు, కానుకలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు, ప్రార్థనలు ఒకటి కాదు. ఈరోజు లోకంలో తాము నమ్ముకున్న నమ్మకాన్ని బట్టి, విశ్వాస్యతను బట్టి దేవునిని చక్కబరచడం కోసం, అంటే ఆయన ప్రసన్నం చేసుకోవటం కోసం చాలామంది చాలా విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు మనము కూడా ఈ ఉదయకాలంలోనే ఆయన సన్నిధికి చేరటంలో ఉద్దేశం ఏంటంటే, ఈ మనకు అనుగ్రహించిన నేటి దినం ముందుగా ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ముందు ఆయనకి కృతజ్ఞతలు చెల్లించి ఆయన చెప్పిన మాటను ఆలకించి నేటి దినాన్ని ప్రారంభిస్తే దినమంతా కూడా దేవుని యొక్క కాపుదల ఉంటుంది. తద్వారా మన జీవితంలో నెమ్మది, సమాధానం ఉంటుందన్న ఆశతో మనందరం ఇక్కడికి వచ్చాము. ఒకవేళ దేవుని మనసేమి అనుకున్నప్పుడు మనకి తెలిసినంత వరకు ఇలా చేస్తే దేవుడు సంతోషిస్తాడు, నేను ఈ విధంగా చేస్తే కనుక దేవుడైతే కనుక ఆనందపడతాడు, నా యందు ఆనందించిన దేవుడు తప్పకుండా నేను అడిగిన దాన్ని ఇస్తాడు, నాకు ఒక మంచి జీవితం ఇస్తాడన్న ఉద్దేశంతో మనము కూడా ఈ ఉదయకాలంలో ఈ సన్నిధి చేరటానికి అవకాశం కలిగింది. మరి కొంతమంది అయితే కనుక తమకు ధనమే ఉంటే ఆ ధనాన్ని బట్టి అయితే కనుక రకరకాల ప్రయత్నాలు చేస్తారు.
దేవునికైతే కనుక ఉన్నతమైన కానుకలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద దేవాలయాలు కట్టించేవాళ్ళు ఉన్నారు, దానాలు చేసేవాళ్ళు ఉన్నారు. అన్నదానమా, వస్త్రదానమా, రకరకాలుగా నాకు కలిగింది కనుక దేవుని పేరు మీద దానం చేస్తే దేవుడు నన్నైతే కనుక గుర్తిస్తాడు, తద్వారా ఆ దేవుని యొక్క ఆశీర్వాదం నాకు దక్కుతుందన్న ఉద్దేశంతో తమకున్న ధనాన్ని బట్టి మాట్లాడే వాళ్ళు ఉంటారు. తమకున్న పదవులను బట్టో, ఉద్యోగాలను బట్టో, లేకపోతే కనుక అధికారాన్ని బట్టి రకరకాలుగా మనుషులు తాము ఏం చేస్తే కనుక దేవుడు సంతోషిస్తాడన్న ఉద్దేశంతో అవకాశం ఉన్నంత వరకు ఆ దేవుని మెప్పును పొందటం కోసం రకరకాల ప్రయత్నాలు అయితే కనుక మనుషులు చేస్తూ ఉంటారు. దేవుని మెప్పించడం కోసం ఈరోజు రకరకాల ప్రయత్నాలు, ఉపవాసం చేస్తున్నారు. కొన్ని రోజుల పాటు ఏమీ తినకుండా నిరాహారంగా ఉండిపోతారు కొంతమంది. ఎందుకంటే నేను భోజనం మానేస్తే కనుక దేవుడు సంతోషిస్తాడు అనుకునే ఆశ కలిగిన వారు కూడా ఉన్నారేమో. నువ్వు తినటం మానేస్తే దేవుడు సంతోషిస్తాడు అంతేకా చాలామంది అలాగే అనుకుంటున్నారు. లేకపోతే కనుక నేనైతే నిద్రపోకుండా జాగారం చేస్తే కనుక దేవుడు సంతోషిస్తాడు అలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లేదా ఆయన కొరకైతే కనుక నేను నడుచుకుంటూ ఆయా స్థలాలు తిరిగి వస్తే కనుక, నేను పాదయాత్ర చేసినట్టుగా, లేకపోతే కనుక పుణ్యక్షేత్రాలు దర్శిస్తే దేవుడు మెచ్చుకుంటాడు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయత్నం అండి. తాము ఏదైతే కనుక చేయగలరో, ఏదైతే కనుక దేవునికి ఇవ్వగలరో అవన్నీ ఇచ్చి దేవునిని మెప్పించాలన్నదే లోకంలో చాలామంది యొక్క ప్రయత్నం. వాళ్ళందరూ కూడా అయితే కనుక దేవుని మెప్పించటం అని. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోకి వచ్చినప్పుడు దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడు అంటారు. దావీదట దేవుని ఇష్టాన్ని ఎరిగిన వాడట. అంటే దేవుడు ఏది ఇష్టపడతాడో తెలుసా? అందరికీ దక్కదండి అదృష్టం. దేవుడు నీ నుంచి ఏం కోరుకుంటున్నాడో పోనీ అదన్నా తెలుసా? పోనీ ఏం చేస్తే, నేను ఎలా జీవిస్తే దేవుడైతే ఆనందిస్తాడో తెలుస్తుందా? ఇదే పౌలు గారు అయితే కనుక ఆ పట్టణంలో ఉన్న వారందరికీ చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు చాలా ధనవంతులండి. పైగా రోమా సామ్రాజ్యపు నడిబొడ్డున వాళ్ళు ఉన్నారు, ముఖ్య పట్టణంలో వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ప్రపంచాన్ని అయితే కనుక పరిపాలిస్తున్న సామ్రాజ్యం రోమన్ సామ్రాజ్యం. దానికి కేంద్రం అయితే కనుక రోమ్ పట్టణం. ఆ పట్టణంలో ఉన్నవారు ఎవరు కూడా భేద బిక్కి అంటూ లేదు. అంతా కూడా సుఖము, సంతోషం, ఆనందం, ఆడంబరం, ఎంత కావాలనుకుంటే అంత తినటానికి, త్రాగటానికి, అనుభవించటానికి ఏ లోటు లేని గొప్ప మహాపట్టణం. ఆ పట్టణంలో ఎవరైతే కనుక ఒకలా దేవుని ప్రజలు ఉన్నారో అక్కడున్న వాళ్ళు సరిగా అర్థం చేసుకున్నారా దేవుని ఇంకా తెలియదా తెలియదు, కానీ వారికి చెప్తున్నాడు, మీరు ఉన్న చోట మీరు ఎవరినైతే సేవిస్తున్నారో, ఏ రాజును బట్టి అయితే మీరు అతిశయిస్తున్నారో ఆ రాజు యొక్క మెప్పు పొందటం కోసం రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రయత్నిస్తారు. ఒక రాజుగారు ఉన్నారనుకుంటే కనుక ఆ రాజు యొక్క మెప్పును పొందటం కోసం రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ప్రయత్నిస్తారు. ఆయన వంది మాగదులు మొదలుకొని ఆయన వంది మాగదులు మొదలుకొని ఆయన సన్నిధిలో పనిచేసే మంత్రులు ఎవరైనా ఉన్నారనుకున్నా, అక్కడ పండితులు ఎవరైనా ఉన్నారనుకున్నా, లేదా అక్కడ పనివారు ఎవరైనా ఉన్నారనుకున్నా, సైన్యంలో అధికారులు ఉన్నారనుకున్నా, అందరూ కూడా రాజుగారి యొక్క మెప్పును పొందటానికి ప్రయత్నిస్తారు.
రాజుగారి మెప్పును పొందితే ఇంకా తన జీవితం సెటిల్ అయిపోయినట్లు లెక్కే. ఒక్కసారి ఆ రాజుగారు కనుక వీళ్ళ మీద కనికరం చూపించాలనుకుంటే ఇక వీళ్ళ జీవితంలో అనుభవించడానికి సరిపడా ధనం అయితే కనుక సుఖాన్ని భోగాన్ని అయితే కనుక ఇస్తాడు. అందుచేత ఆ పట్టణంలో ఉన్న వారందరూ కూడా రాజును ఎలా మెప్పించాలా అని ఆలోచిస్తూ ఉంటారు. లోకంలో ఉన్న మనుషులైతే కనుక తాము కంటి కనపడుతున్న రాజుల గురించి ఇలా మాట్లాడుతున్నారు. మరి పరలోకముందున్న దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను మెప్పించాలంటే మీరు ఏం చేస్తారో, ఆయనను మెప్పించాలంటే మీరేం చేస్తారు? లోకంలో రాజులను ఎలా పొగుడుతారో చూడండి. ఈరోజు మనలో కూడా పరిపాలించే మంత్రులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, అధికారులు ఉంటారు. వారిని ఈరోజు అయితే కనుక పొగిడే విధానాలు ఎలా ఉన్నాయో తెలుసా? వారి మీద పాటలు కట్టి ఈరోజు పాటలు పాడుతున్నారు వారిని గురించే. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కనుక ఎలక్షన్లో పోటీ చేసి ఎమ్మెల్యే గారి గురించి కూడా పాటలు రాశారండి. ఆయన ఎంత గొప్పోడో, ఆయన ఎంత సచ్చరితుడో, ఎంత నీతిమంతుడో, లేకపోతే కనుక ఎంత ధైర్యశాలో, నిజంగా ఉన్నదో లేదో తెలియదు కానీ పొగడ్తలతో పాటలు రాశారు. బహుశా ఇది మొట్టమొదటిసారి అనుకుంటా మన దేశంలోనే కాదు ప్రపంచంలో అయితే కనుక ఎలక్షన్లో పోటీ చేసే ప్రజాప్రతినిధుల గురించి పాటలు రాయటం అంటే కనుక ఏదో పెద్ద పెద్దోళ్ళ గురించి రాయటం చూసాం కానీ చిన్నోళ్ళ గురించి కూడా రాస్తున్నారు. ఎందుకంటే ముందు వారిని అయితే కనుక బాగా హెచ్చించాలి. వారి మన్నన్న పొందితే కనుక వారిచ్చే డబ్బులను బట్టి అయితే కనుక మేము సంతోషపడవచ్చు అనే ఉద్దేశంతో ప్రజల్ని మెప్పించడానికి వాళ్ళు ప్రయత్నిస్తుంటే ఆ పోటీ చేసే వాళ్ళు ఎవరైతే పదవుల్లోకి రాబోతున్నారో వారిని మెప్పించడానికి మరికొంతమంది ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ మనస్సు ఏంటో ఎరుగుతారు, ఏమిస్తే వాళ్ళు ఆనందపడతారో, ఎలా మాట్లాడితే వాళ్ళు ఇష్టపడతారో. ఈరోజు అందరూ కూడా పరిస్థితి పరిస్థితి అలాగే ఉందండి. వారి మనస్సు ఎరిగి ఆయనకి ఏది ఇష్టమో, ఏది తింటాడో, ఏది కట్టుకుంటాడో, ఎక్కడికి వెళతాడో, ఏం చేస్తే కనుక ఆయన అయితే కనుక సంతోషిస్తాడో ముందు అంత ఆనుపానంతా కనుక్కున్నారండి. లోకంలో మనం ఏది చేసినప్పుడు కూడా నా భార్యకి ఏది ఇష్టమో కనుక్కోవడానికే భర్త ప్రయత్నిస్తాడు. నా భర్త దేని యందు ఆసక్తి కలిగి ఉన్నాడో తెలుసుకోవడానికి ఒక భార్య కూడా ఇష్టపడుతుంది. నేను ఏం చేస్తే నా తల్లిదండ్రులు ఆనందపడతారు, నేను ఏమిస్తే కనుక నా పిల్లలు సంతోషపడతారు. ఎవరు కూడా ప్రతి ఒక్కరు ఇదే పని మీద ఉన్నారండి. ఎవరైతే మనకి ఇష్టమో, ఎవరైతే కనుక గొప్పవాళ్ళు అనుకుంటున్నామో వారిని ఏ విధంగా మనం ప్రసన్నం చేసుకోవాలన్న ఉద్దేశంతో, ఏం చేస్తే కనుక అవతల వారు మనకైతే అనుకూలంగా మారతారన్న ఉద్దేశంతో అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. మనందరూ ఇక్కడ కూర్చున్న మనందరూ మంచి నేర్పరులు అంటే భర్తని ఎలా లైన్లో పెట్టుకోవాలో చాలామంది భార్యలకి బాగా తెలుసు. భార్యని ఏ విధంగా అయితే కనుక లోపరుచుకోవాలో చాలామంది భర్తలకు కూడా తెలుసండి. పిల్లల్ని ఎలా విధంగా అయితే కనుక పోషించి సంరక్షించాలో, వారిని తమ గ్రిప్లో పెట్టుకోవాలో చాలామంది తల్లిదండ్రులకు కూడా బాగా తెలుసు. తల్లిదండ్రులకి ఏం చేసినప్పుడు కూడా తల్లిదండ్రులు ఏ విధంగా ఒప్పించాలో కొంతమంది పిల్లలకు కూడా తెలుసు. నటన అంటే మంచి ఆరి తేరిపోయిన నటనలు అయితే కనుక మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఎదుటి వారిని మెప్పించి వారిని అయితే కనుక తమ అనుకూలంగా మార్చుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తారు. సో లోకంలో మనుషులు అనుకున్న మీరైతే కనుక అధికారులను బట్టో, రాజులను బట్టో, నాయకులను బట్టో, కుటుంబీకులను బట్టో వారిని అయితే కనుక మీ తరపున మాట్లాడటం కోసం, మీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో మీకు తెలుస్తుంది కదా. మరి దేవుణ్ణి కూడా ఆ విధంగానే ఒకవేళ కనుక మీరు లోపరుచుకోవాలనుకుంటే, ఒకవేళ దేవుని కూడా మీ పక్షంగా మార్చుకోవాలనుకుంటే, ఎందుకంటే రాయబడిన మాట ఎలా ఉందంటే దేవుడు మన పక్షమందు ఉండగా మనకు విరోధి ఎవడు అంటే ఏ లోటు రాదని చెప్పడం కోసం పలుకుబడిన పలుకండి. దేవుడే నా పక్షాన్ని ఉంటే నాకు ఏంటి లోటు?
యెహోవా నా కాపరిగా ఉంటే నాకు లేమి కలుగుతుందా? ఎలాంటి ఆపద సంభవించదు కదా, ఎలాంటి అనారోగ్యము కూడా నా దరి చేరదు కదా. దేవుడే నాకు అనుకూలంగా ఉంటే, నా యందు ఇష్టపడితే ఇక నాకు ఏ లోటు? కాబట్టి ఆ దేవునికి ఇష్టాన్ని ఏంటో నేను తెలుసుకుని ఆయన ఇష్టాన్ని నెరవేర్చడం కోసం నేను ప్రయత్నించిన రోజున నాకు ఏదైతే ఉందో సమస్తము కూడా ఆయన కనుక చక్కబెడతానన్న నమ్మకంతో ఈరోజు లోకంలో మనుషులు ఉన్నారు. ఈరోజు కూడా పౌలు గారు కూడా అదే చెప్తున్నాడు, మీరు ఎవరెవరినో సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ఎవరెవరి మనస్సునో మీరైతే కనుక ఎరిగి వారికి అనుకూలంగా ఉండటం కోసం మీరు ప్రయత్నిస్తారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇన్ని విధాలుగా మీరు చేయటం మీ వలన కాదు. కానీ ఒక పని చేయండి, ముందు దేవుని మనస్సు ఏంటో ఎరగండి, దేవుని చిత్తానికి తగినట్టుగా మీరు నడవండి. ఆయన్ని సంతోషపెడితే, దేవునిని కనుక మీరు ఆనందపరిచే పరిస్థితి వస్తే ఆ దేవుడే లోకాన్నంతటిను కూడా మీకైతే కనుక అనుకూలంగా మార్చేస్తాడు. మీరు ఒక్క దేవుణ్ణి కనుక మీరు లోపరుచుకుంటే, ఒక విధంగా ఆయన్ని కనుక ప్రసన్నం చేసుకుంటే, ఆయన కనుక ప్రసన్నం చేసుకున్నట్టయితే లోకమంతా కూడా మీకు లోబడేటట్టుగా దేవుడు చేస్తాడు. కనుక ముందు ఆయన వైపు తిరగండి. మీకు రాజును లోపరుచుకోవడం అర్థమైంది కదా, మనుషులు లోపరుచుకోవడం అర్థమైంది కదా. ఎంతమందిని లోపరుచుకుంటారు, ఎన్నాళ్ళని లోపరుచుకుంటారు? మీరు ఏ రోజు ఎంతమందిని అయితే మీ పక్కన చేర్చుకున్నారో వాళ్ళెవరూ కూడా శాశ్వతంగా మీరుతో పాటు ఎప్పటికీ ఉండరు. ఎందుకంటే వాళ్ళ మనసులు మారిపోతూ ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు మారిపోతాయి కనుక ఎప్పటికీ మీకు స్థితి రాదు. కానీ వాళ్ళు ఎప్పటికీ మీకు అనుకూలంగా ఉండాలనుకున్నా, మీరు ఎప్పుడు కూడా నెమ్మదితో సమాధానంతో జీవించాలనుకున్నా ముందు మీరు దేవునికి ఇష్టంగా మారటం ప్రయత్నించండి. ఆయన ఇష్టమేంటో తెలుసుకుని మీరు బ్రతకటానికైతే కనుక ప్రయత్నించేయండి. ఆయన ప్రసన్నతను మీరు పొందుకున్న రోజున అడుగుతున్నాడట దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన కోరిక ఏంటంటే, ఆయన ఒకటి అడుగుతున్నాడు, ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఆయన ప్రసన్నతను చూచేటట్టుగా, ఆయన ఆలయంలో ఉండేటట్టుగా నేను కోరుకుంటున్నాను కదా. నా మనస్సులో ఉన్న కోరిక అది, ఎప్పుడూ నేను దేవుని సన్నిధిలో ఉండాలి, ఆ దేవుడు కూడా ఎల్లప్పుడైతే కనుక నా ఎడల ప్రసన్నతతో చూడాలి. నన్ను ఎప్పుడు కూడా క్షేమంగా చూశారనుకుంటే ఇక నా జీవితం అయితే కనుక హ్యాపీ కదా. ఇప్పుడు ఈయనైతే కనుక అదే చెప్తున్నాడు, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గొప్పది. దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యం, ఆయన బుద్ధి జ్ఞానం అంటే ఏంటో తెలుసా? నువ్వు నటనాడినా అంటే నీలో కనుక నటనుండి వేషం వేసుకొని పైకి దేవుని దగ్గరకు వచ్చి నటించి అబ్బో అనుకుని కన్నీళ్లు పెట్టుకుని ఆయన ఒప్పించాలనుకున్నా ఆయన ముందు నీ పప్పులైతే కనుక కొడుకో, నీ ఆటలైతే కనుక అక్కడ చెల్లో. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కుదరదు. మనుషుల్ని మోసం చేసినంత ఈజీగా నువ్వు దేవుని మోసం చేద్దామంటే కుదరదు. నిజంగా నీ హృదయ అంతరంగంలో ఏముందో చదవగలిగిన వాడు అప్పుడు మాత్రమే నీ యథార్థతను గుర్తెరిగి దేవుడు నీ పక్షంగా మాట్లాడతాడే తప్ప, నేను మనుషుల్ని మోసం చేసినట్టుగా దేవుని ముందుకెళ్ళి కూడా ఏదో చేస్తాననుకుంటే మాత్రం తద్వారా నువ్వు నష్టపోతావు తప్ప ప్రయోజనం ఉండదు. అందుకనే దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరము, ఆయన తీర్పులు ఎంతో శోధింపనెంతో అశక్యములు కదా. ఆయన తీర్పు తీర్చి అనుకున్నప్పుడు ఇదేంటిది, నేను బాగానే నటించాను కదా, పక్కన వాళ్ళు కూడా అనుకుంటారు ఇదేంటి ఈయన చక్కగా పాడాడు కదా, ఈయన చక్కగా ప్రార్థన కూడా చేశారు కదా, పెద్ద పెద్ద కానుకలు ఇచ్చారు కదా, దాన ధర్మాలు చేశారు కదా, దేవుడు ఎందుకు ఇలాంటి శిక్ష వేశారని మీరు అనుకున్నారేమో.
ఇలాంటి శిక్ష వేషని ఎందుకెందుకని మీరు అనుకుంటున్నారేమో. ఎందుకంటే ఆయనకి తీర్పుల గురించి నువ్వు చెప్పొద్దు. ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. ఏది చేసినప్పుడు కూడా దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. నువ్వు పై రూపాన్ని చూసి అవతల వ్యక్తిని అంచనా వేసి నీకు తోచినట్టుగా అయితే కనుక అవతల వ్యక్తి మీద తీర్పు చెప్పేస్తున్నావు. కానీ దేవుడైతే కనుక నరుని పై వేషమును చూడడు, ఆయన హృదయ అంతరంగాన్ని చూసేవాడు. లోకంలో మనుషులైతే కనుక అంతరంగములో ఒకటి పక్కన పెట్టుకుంటాడు, కపటంగా ఉంటాడు, పైకి మాత్రం నవ్వుతూ నటించడం మనుషులకు అలవాటు. ఈరోజు ప్రపంచమంతా కూడా అదే విధంగా ఉంది. ఎదుటివారిని నవ్వుతూ పలకరిస్తున్నారు కానీ హృదయం అందైతే కనుక కపటాన్ని పెట్టుకుని బ్రతకటం ఈరోజు లోకానికి అలవాటు అండి. ఇది అలవాటు అయిపోయింది అందరం కూడా. నవ్వటం సరిపోద్ది అంతే, లౌక్యంగా ఉండండి. మీరు ఎక్కడికి వెళ్తే కనుక ఆ ఎండకు ఆ గొడుగు పట్టండి, ఎక్కడికి వెళ్తే వేయాల్సిన గంతు అక్కడ వేసేయండి, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకుంటే చాలు బ్రతికిపోతారనుకునే పరిస్థితి. కానీ దేవుడు అలా చెప్పట్లేదు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. మీరు వెనకైనా ముందైనా ఇదే మాట చెప్పండి. ఒక్కరుగా ఉన్నప్పుడైనా ఎలాగే ఆలోచించండి, పది మందిలో ఉన్నప్పుడు కూడా ఎలాగే మాట్లాడండి. మీరు దేవుని దృష్టిలో మాత్రం యథార్థవంతులుగా ఉండకపోతే మీరు ఏది చేయాలనుకున్నా చివరికి అది మీకైతే కనుక చేటుగా పరిణమిస్తుంది కదా, మీ జీవితానికైతే కనుక నష్టం కలిగిస్తుంది కనుక కేర్ఫుల్గా ఉండండి అంటాడు దేవుడు. అందుకు నేను చెప్తున్న మాట ఎలా ఉందో తెలుసా? దేవునికి నువ్వేం చెప్పక్కర్లా. ఎందుకు వీరికి గతి సమ వచ్చింది? కొంతమంది జీవితాలు చూస్తున్నప్పుడైతే కనుక మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో ప్రభు, వీళ్ళు బ్రతుకెందుకు ఇలా అయిపోయింది? ఒకప్పుడు చాలా గొప్పగా బ్రతికారు కదా, ఎంత చక్కగా ఉండేవారు, ఎంత బలంగా ఉండేవారు, ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఏంటి ఇలా అయిపోయారేంటి, మంచోళ్ళే కదా. మనందరూ కూడా అయితే కనుక సర్టిఫికెట్లు అలాగే ఇస్తున్నాడు, చాలా మంచోడు అండి ఆయన. నీవైతే కనుక పై రూపాన్ని చూసి మంచోడు అని చెప్తున్నావు, కానీ వాళ్ళ హృదయంలో ఏముందో నీకు తెలియకుండా చీకట్లో వాళ్ళు ఏం చేస్తారో నీకు తెలుసా? మనుషులందరినీ కూడా మనం ఎలాగే మెప్పిస్తానికి ప్రయత్నిస్తున్నామండి. నలుగురు ఏమనట్లేదు కదా, అందరికీ నేనైతే కనుక చక్కగా కనపడుతున్నాను నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీ హృదయ అంతరంగాన్ని చూస్తున్నవాడు. నీకు ఏమేమి తీర్పు చెప్పాలో, నిన్ను దీవించాలా, నిన్ను ఆశీర్వదించాలా, శిక్షించాలా, నిన్నైతే కనుక దుఃఖ పెట్టాలా, దేవునికంటూ లెక్క ఉందండి. నువ్వు చేసిన దానిని బట్టి యథార్థమైన తీర్పు నీ దగ్గరకు వస్తుంది తప్ప నువ్వు నటించినంత మాత్రం చేత దేవుడు కూడా నటించి నీకు అబద్ధపు తీర్పు మాత్రం చెప్పడు. అందుకు నేను ఏదన్నా చేస్తున్నప్పుడైతే కనుక మనసులో ఏం పెట్టుకు చేస్తున్నావో నువ్వు చూసుకోవాలట. ఎలా ఉండాలట? ప్రభువు మనస్సు ఎరిగిన వాడు ఎవడో తెలుసా నీకు దేవుని మనసు అంటే ఏంటో? ఏదో నువ్వు ఆడంబరంగా ఉండిపోతున్నావు, నలుగురు ముందు గొప్పగా పెద్ద పెద్ద కేకలేసుకుంటూ తిరుగుతున్నావు, అది గొప్ప అని నువ్వు అనుకుంటున్నావేమో కానీ దేవుడు దాన్ని అంగీకరించడు. దేవునికి అది ఇష్టం లేదు, అలా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. ఆయన మనస్సు ఏంటో ఒకసారి చూడు, ఏం కోరుకున్నాడో నీ నుంచి. ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? దేవునికి ఆలోచన చెప్పే స్థాయిలో ఉందా? వాటెవరు ఏదైతే ఆయన చెప్పాడో ఉన్నది ఉన్నట్టుగా మనం పాటించడమే తప్ప, ఉన్నది ఉన్నట్టుగా నువ్వు పాటించడమే తప్ప ప్రభువా ఇలా చేస్తానని చెప్పి క్రొత్తగా ఏది కూడా దేవునికి చెప్పుకో. చాలామంది అయితే కనుక దేవుని చెప్పిన దాన్ని కూడా చదవబడిన లేఖనం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఇందులో ఉన్నది ఉన్నట్టుగా అనుసరించకుండా తమ సొంత కవిత్వాన్ని అయితే కనుక పైత్యం అంటారు కదా, ఆ పైత్యాన్ని ప్రదర్శించడానికి చాలామంది ప్రయత్నిస్తారు. నీ సొంత కవిత్వాలతో ఇక్కడ పని లేదు, నీ సొంత ఆలోచనలతో ఇక్కడ పని లేదు. నువ్వు దేవునికే ఆలోచన చెప్పగలిగే స్థాయా?
దేవుని మనసు ఏంటో తెలుసా? ఎందుకు దేవుడు నేను ఈ స్థితిలో ఉంచాడో తెలుసా? నేను ఏ స్థితిలో ఉంచాడో కావాలి, నువ్వు ఆ స్థితిలో ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఆ స్థితిలోనే నువ్వు చేయాల్సిన పని ఉంది. నేను ఎక్కడ పెట్టినప్పుడు కూడా అందులోంచి దేవుడు ఏదో ఆశిస్తున్నాడు. ఎక్కువ అని నువ్వు అతిశయపడొద్దు, తక్కువ అని కూడా కూడొద్దు. ఎస్తేరు గారిని అయితే కనుక ఒక మామూలు పేదింటి పిల్ల, ఎస్తేరు గారి దగ్గరికి వచ్చినప్పుడు ఒక పేదింటి పిల్ల, తల్లిదండ్రులు కూడా చనిపోయిన అనాథావిడ, ఎవరో ఒక దయని బట్టి అయితే కనుక మొర్దెకై పెంచుకున్నందుకైతే కనుక ఆమె గౌరవప్రదంగా పెరిగింది. ఆ గౌరవప్రదంగా పెరిగి పెరిగిన ఆమె ఒక పేదంటి పిల్ల తెలియకుండానే అనుకోకుండానే మహా సామ్రాజ్యానికి చక్ర చక్రవర్తికి భార్య అయిపోయింది ఆవిడ. అహష్వేరోషు అనుకున్న ఆ చక్రవర్తికి ఈమె కనుక భార్య అయిపోయింది, మహారాణిగా మారిపోయింది. నూట ఇరవై దేశాన్ని పరిపాలించడానికైతే కనుక ఈమె మహారాణి అయిపోయింది. ఊహకు అందని విషయం. ఇలా జరుగుతుందా అనట్లేదు, ఎందుకు ఇలా కలిగిందో ఆవిడికి అర్థం కాలేదు. కానీ రాబోతున్న విపత్తు తన స్వజనాన్ని రక్షించడం కోసం దేవుడే తీసుకెళ్లి ఆమెనైతే మహారాణి స్థానంలో కూర్చోబెట్టాడు. ఆవిడ వలన మాత్రమే పని జరుగుతుంది. ఆ దేశపు రాజు యొక్క మనస్సు మార్చాలనుకుంటే భార్య చెప్తేనే వింటాడు. అందుక అందుకోసమే ఆమెను తీసుకెళ్ళైతే కనుక ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు. అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సుఖమో భోగం అనిపించడం కోసం కాదు, దేవుడు నన్ను ఈ స్థానంలో ఎందుకు కూర్చోబెట్టాడు, నా ఒంట్లో ఈ బలం ఎందుకు ఇచ్చాడు, నా చేతిలో డబ్బులు ఎందుకు ఇచ్చాడు, మొహం మీద అందం ఎందుకు ఇచ్చాడు, నాకు మాటకారితనం ఎందుకు ఇచ్చాడు, లేకపోతే కనుక ఏదైనా ఒక కార్యాన్ని సఫలం చేసుకునేంత చొరవను నాకు ఎందుకు దేవుడు ఎందుకు ఇచ్చాడు ఆలోచించుకోవాలని ఎవరికి వాళ్ళే. ఆయన మనస్సు అంటే నీకు అర్థమైందా? నీకు ఎందుకు ఏది ఇచ్చాడో అర్థమైందా? అదే సమయంలో అయితే కనుక నయమాన్ ఇంట్లో అయితే కనుక ఒక పని పిల్లగా ఒక ఆవిడ తీసుకెళ్ళబడిందంట. ఒక ఎస్తేరమ్మ గారేమో మహారాణి అయిపోయింది, కానీ అదే ఎస్తేరమ్మ గారి స్థానంలో ఉన్నదానికంటే కూడా గొప్ప వ్యక్తే, కానీ యుద్ధంలో ఓడిపోయి ఆ సిరియా దేశపు సైన్యాధిపతి ఇంట్లో పని పిల్లగా జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి మరొకరికి వచ్చిందంట. ఎందుకు వచ్చిందని వాడు ఏడవట్లేదు. ఏది జరిగినా దేవుని యొక్క చిత్తం, ఈ స్థానంలో ఉండి కూడా నేను దేవుని మహిమపరచాలి అనుకుంది. ఎస్తేరమ్మ గారు మాత్రమే కాదు, ఆ నయమాను దగ్గర పనిచేసే పని పిల్ల కూడా గొప్ప పని చేసింది. నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అన్నది ముఖ్యం కాదు, నువ్వు ఏ స్థితిలో దేవుడు నింది పెట్టాడన్న సంగతి ఆలోచించుకుంటే నీకు అర్థమవుతుంది. నేను చిన్నదాన్న పెద్దదానని మీరు అనుకోకండి. ఆరోగ్యం ఉందా అనారోగ్యం ఉందా అని మీరు భయపడకండి. చేతిలో డబ్బులున్నావా లేదా, లేకపోతే లోకంలో నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నావా లేదా అనేది అప్రస్తుతం. నేను ఏ స్థితిలో పెట్టాడో ఆ స్థితిలోనే నీ నుంచి అయితే కనుక దేవుడు మహిమపరచబడాలని కోరుకుంటున్నాడు. అది ఆయన ఆలోచన. నువ్వేంటి సొంతంగా ఆలోచిస్తావు? నీకు కలిగిన దాన్ని బట్టి నేను ఇది చేయగలను అనుకో. దేవుడు ఏం చేయమన్నాడో అది చేయటానికైతే కనుక మనం ప్రయత్నం చేయటం. ఆయన ఆలోచన ఎరిగిన వారు ఎవరు? ఆయనకైతే కనుక ఆలోచన చెప్పగలిగిన వారు ఎవరు ఉన్నారా అని మూడో మాట అన్నాడు చూడండి అక్కడ. ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలిగిన వాడు ఎవడు? మనందరం కూడా మొక్కుబడులు టైప్ అండి మనది తెలుసు కదా. లోకంలో ఉన్న మనుషులందరికీ ఈరోజు మొక్కుబడులు చేసుకోవడం అలవాటు. దేవునికి ముందైతే కనుక ఆఫర్ ఇస్తాం, ఆయన ముందైతే కనుక మనకైతే కనుక మాటలు జరుగుతాయి, అగ్రిమెంట్ వస్తుంది. ఏమనంటే, నీవే కనుక నేను కోరుకున్న ఈ పని చేస్తే నేను నీకు ఆ పని చేస్తాను. ముందు నా నువ్వు నాకు ఇయ్యి, ముందుగా నువ్వు నాకు ఇయ్యి, నేను కోరుకున్న పని చక్కబెట్టు, తద్వారా నేనైతే కనుక నీకు ఏదోటి ఇస్తాను. అది కానుకిస్తానా, నెత్తి మీద ఉన్న వెంట్రుకలను ఇస్తానా, లేకపోతే నీ కోసం మరొక పని చేస్తానా. తర్వాత నీవు కనుక నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకుంటే, అంటే దేవుడు తను తాను కనుక నిరూపించుకుని నీ ఎడల కనుక గొప్ప అద్భుతమో మహిమో నీకేదైనా మేలు చేస్తే, అప్పుడు మనమైతే కనుక దేవుడు చేసిన మేలుకు ప్రతిఫలంగా మనం ఎంతో తునమో పనమో ఆయన చేతిలో పెడతాం. ఇది మనకు అలవాటు అండి. దేవుడు మనకి ఏదైనా చేస్తే కనుక దేవునికి ఏదైనా చేయటం అనేది మనకి లోకంలో రివాజ్ అయిపోయింది, అలవాటు అయిపోయింది, లోక మర్యాద అయింది. కానీ దేవుడు అలా కోరుకోవట్లేదు. ముందుగా ఆయనకిచ్చి, నేనైతే నీ ఎడలైతే కనుక ఈ పని చేస్తాను, నా బ్రతుకులైతే కనుక నువ్వు ఆ పని చేయి ప్రభువా. చేస్తారా? అడుగుతారా అలాగా? దేవుని మనసు ఏంటో రివర్స్లో ఉందండి ఇప్పుడు ఈరోజు. దేవుడు మనకి ఏదైనా చేస్తే, ఆపదలోంచి రక్షిస్తే, అపాయం నుంచి తప్పిస్తే, అనారోగ్యం నుంచి విడిపిస్తే, అప్పుడు దేవుని కోసమైతే కనుక అబ్బో కృతజ్ఞతగా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ ముందుగానే దేవునికైతే కనుక కృతజ్ఞత చెల్లించి, ప్రభా అనారోగ్యాన్ని నా దరిచేరనీయకు, ఆ శోధనలో నన్ను పడనీయకు ప్రభా, ఆ అపాయం అయితే కనుక నాకు సోకనీయకు అని ముందుగానే మీరు దేవునికి చెప్పగలిగే స్థితి ఉందా? మీకు దేవుని ఆలోచన అంటే ఏంటో అర్థమవుతుందా? ఆయన మనస్సు ఏంటో తెలుసా? దేవుని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసా? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలిగిన వారు ఎవరు? ముందుగానే దేవునికి ఇవ్వగలరా? ముందుగానే మీ ప్రవర్తనతో దేవుని ఆకట్టుకోగలరా? మీ జీవితాన్ని బట్టి అయితే కనుక ఆ దేవుని అయితే కనుక మీరు ప్రసన్నం చేసుకోగలరా? ప్రశ్న అర్థమైందా? పౌలు గారు ఎందుకు మాట్లాడుతున్నారో తెలుస్తుందా? ఈరోజు మనకు అదే లేదండి. ఈరోజు దురదృష్టం ఏంటంటే కనుక దేవుడు ఏం కోరుకున్నాడో మనకి తెలియదు. మనం కోరుకున్నది దేవునికి చేసేస్తాం అంతే. దేవుని ఆలోచన ఏంటో, దేవుని మనస్సు ఏంటో మనకి తెలియదు. మన మనస్సుకు నచ్చినట్టుగా దేవుని ఎడలు చేసేయటం, ఇదే కరెక్ట్ అని దాన్ని స్థిరపరిచేయటం. లోక మర్యాద ఎలా ఉంటుందంటే, ముందు దేవుడు మనకి ఏదైనా చేస్తే తిరిగి ఆయనకి ఇవ్వటం అనేది లోక మర్యాద. కానీ దేవుని మర్యాద అనుకున్నప్పుడు ఇక్కడ చెప్తున్నాడు పన్నెండవ అధ్యాయం, ఇదే రోమి రాసిన పత్రిక కదా. ఇదంతా చెప్పి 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 మీరు ఈ లోక మర్యాదను అనుసరించకండి, మీరు లోక మర్యాదను కాకుండా దేవుని మర్యాదను అనుసరించండి. అదేంటో తెలుసా? ముందు మీరు ఉండవలసిన విధంగా, మీరు కానుకల గురించి మాట్లాడక్కర్లా, మీరు కట్టే గుళ్ళు గోపురాల గురించో, మీరు చేసే యాత్రల గురించో, లేకపోతే మీరు చేసే దీర్ఘ ప్రార్థనల గురించో, ఉపవాసాల గురించో పక్కన పెట్టండి. అవన్నీ అడగట్లేదు దేవుడు. ముందు మీరు మీరు జీవించే జీవితంతో దేవుణ్ణి తృప్తిపరచండి. మీ బ్రతుకును బట్టి దేవుణ్ణి అయితే కనుక ఆనందపరచండి. దేవుడు మీ యందు ఆనందించినట్టు కనుక మీరు చేసే పనులు ఉంటే, మీరు జీవించే జీవితం ఉంటే, నిజంగానే మీరు కోరకుండానే మీకు కావలసిన సమస్తాన్ని దేవుడే ఇస్తాడు. మీరు అడిగే వాటన్నిటికంటే, ఊహించే వాటికి అన్నిటికంటే కూడా దేవుడే అయినా మీరు అడగక మునిపే సమకూర్చి పెడతాడు. మాట నా నోట రాక మునిపే అన్నాడు. నా మనస్సులో తలంపు పుట్టక మునిపే మన అవసరతలన్నీ కూడా గుర్తెరిగిన దేవుడు నీకు కావలసినవన్నీ కూడా సమయానుకూలంగా అయితే కనుక నీకు సంప్రాప్తింప చేస్తాడు. ఎలా? ముందు నువ్వు జీవించే జీవితం కదా, నీ యందు దేవుడు ఆనందించటం. అంతేగాని నువ్వు చేయకుండా పనులు చేస్తూ, తిరగకూడని విధంగా తిరిగేస్తూ, ఎక్కడెక్కడో ఏదేదో చేసుకుని చివరికి దేవుని దగ్గరికి సమయానికి వచ్చి ఏదో దేవునికైతే కనుక ఏదో ఆఫరింగ్ ఇస్తే, ఏదో బంపర్ ఆఫర్ అంటే కనుక పండగలో ఆఫర్ ఇస్తారు కదా షాపులు వాళ్ళు, అలా ఆఫర్ ఇస్తున్నారు చాలామంది. నీవే కనుక నా ఎడల కనుక ఇలాంటి కార్యం చేస్తే నేను ఏదో చేస్తాను కదా అని. తద్వారా జరిగేదేముంది? తద్వారా జరిగేది ఏంటి? పౌలైతే కనుక అదే చెప్తున్నాడు, నీకేదన్నా మేలు కలిగితే నువ్వు దేవునికి కృతజ్ఞత చెల్లించడం కాదు, నువ్వు ముందైతే కనుక దేవునికి చెయ్యి. నువ్వు చెయ్యాలనుకున్నది అయితే దేవునికి నువ్వు చెయ్యి. నువ్వేం చేస్తావో అది నీ ఇష్టం. నీకు కలిగిన కలిమిని బట్టి ఆలోచిస్తావా, లేకపోతే నీకున్న బలిమిని బట్టి ఆలోచిస్తావా, లోకపరంగా నీకు చేతనైన ఏదైనా ఒక నైపుణ్యాన్ని బట్టి ఆలోచిస్తావా, వాటెవర్, నీకు కలిగిన దానిని బట్టి దేవుని సంతోషపెట్టు. తద్వారా దేవుడిచ్చే ఆ బహుమతిని అయితే కనుక నువ్వు ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఆకాశపు వాకిళ్ళు విప్పి ఇవ్వగల శక్తి కలిగిన దేవుడు కదా. అందుకనే రాజుల ముందుకు వెళ్ళేటప్పుడు, దేశాన్ని పరిపాలించే రాజుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందుగా ఎలా వెళ్తారు? రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదో ఒకటి తర్వాత నేను బహుమతి ఇస్తానంటారా? రాజు దర్శనం చేసుకోవాలనుకుంటే, ఆ రాజాంతఃపురంలోకి వెళ్ళి రాజ దర్శనం చేసుకోవాలనుకుంటే వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి కూడా పట్టుకెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ముందు ఆ రాజును తృప్తిపరచడం కోసం మన స్థాయికి తగినట్టుగా ఏదో ఒకటి, చిన్నదా పెద్దదా అని చూడకూడదండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో ఒక గిఫ్ట్ అయితే కనుక వాళ్ళకి ఇస్తే అప్పుడు మన యందు సంతోషించిన వారు ఆ రాజు దానికి వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు అయితే కనుక తిరిగిస్తాడు. దేవునిని కూడా అలాగే చూడండి. మనల్ని పాలించే రాజు కదైనా నీ కంటికి కనబడకపోవచ్చు కాక, కానీ ఈరోజు నీ జీవితం యావత్తు కూడా ఆ రాజైన దేవుని చేతుల్లోనే ఉంది. యేసును గురించి చేసేటప్పుడు కూడా చెప్పేది అదే, రాజైన యేసు కదా, క్రీస్తు యేసు అంటారు. క్రీస్తు అంటే కనుక గ్రీకు భాషలో అయితే కనుక రాజు అని అర్థం అండి, క్రిస్టోస్ అంటారు. సో క్రీస్తు యేసు అంటే యేసు ప్రభు రాజు అని. సో ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు ఎలా వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ చెప్పే మాట, ముందుగానే మీ జీవితంతో ఆయన తృప్తిపరచండి. మీరు ఆయన ఎడల చేసే కార్యములను బట్టి ఆయన ప్రసన్నం చేసుకోండి. తద్వారా మీరు కోరకుండానే మీరు కొడిగిన దానికంటే కూడా, అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఎక్కువగా ఆయన నుంచి అయితే కనుక మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. పౌలు గారు చెప్పిన మాట అర్థమవుతుందా? దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము చాలా గొప్పది. ముందు మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో నటించి ఆయన మెప్పుని మీరు పొందలేరు కదా. ఆయన దగ్గరికి వెళ్ళి మీరు నటిస్తే కాదు, ఇస్తానని మీరు ఆయనతో అయితే కనుక ఏదో అగ్రిమెంట్ చేసుకోవటం గురించి కాదు, కానీ దేవుని దగ్గర అగ్రిమెంట్లు వద్దులండి. ముందు మొక్కుబడులు కూడా అనవసరం అండి. దేవునికి మొక్కుబడి ఏంటండి? ఆయన బ్రోకరేజ్ చేస్తున్నాడు ఆ మధ్యలోనూ. నువ్వు ఈ పని చేసి పెడితే కనుక ఇంత ఇస్తానని మాట్లాడుకోవటంలో దాని అర్థం ఏంటండి? తప్పు కదా. అలా కాకుండా నీకు చేతనైనది శక్యమైనంత వరకు దేవునికి నువ్వు ఇచ్చేయి. నువ్వు దేవునికి ఇచ్చిన రోజున అప్పుడు ఆయన్ని అడుగు. ఆయన ఇచ్చి ఆయన కనుక శోధించినట్లయితే నీకైతే ఆకాశపు వాకిండ్లు విప్పి నీకు తిరిగిస్తాను కదా.
ఈ మాటనే ఆ రోజు రోమాపట్నంలో ఉన్న వారందరినీ ఉద్దేశించి, ఎందుకంటే రాజును గురించి వాళ్ళకి బాగా తెలుసు. రాజ సన్నిధిలోకి వెళ్తే కనుక ఎలా వెళ్ళాలో దానికంటూ ఒక క్రమం ఉంటుంది కదా. దేవుణ్ణి ఒకరు దర్శించాలనుకున్నా మీకు అదే క్రమాన్ని పాటించండి. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడే మీరు ముందు మంచి ఉద్దేశంతో వెళ్ళాలి. ఆ దేవుడు గొప్పోడు, అడిగిందంతా ఇవ్వగలడు, నాకు సాధ్యము కానిది కూడా దేవుడు సాధ్యం చేస్తాడన్న సంగతిని గుర్తెరిగి ఆయన సన్నిధికి వెళ్ళేటప్పుడు మీరు ఏ రోజైతే కనుక వినయంగా వెళతారో, ఆయన చిత్తాన్ని అనుసరించుంటారో, తప్పకుండా ఆ దేవాతి దేవునిని బట్టి మీరు నిండైన దీవెన ఆశీర్వచనం పొందుతారనేదే చెప్పబడుతున్న మాటలో మరి దేవుని యొక్క ఉద్దేశం అండి. కాబట్టి మనము కూడా ఊరికే దేవుని దగ్గరికి మనకు తోచినట్టుగా కాకుండా దేవునికి ఇష్టమైనట్టుగా మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి. ఏదైనా ఇచ్చేటప్పుడు కూడా అయితే కనుక మన ఇష్టం వచ్చినట్టు ఇవ్వటం కాదు, కానీ దేవునికి నచ్చినట్లుగా ఇవ్వండి. మీరు కోరుకునేది కూడా మీ మనసులో ఏదైతే ఆలోచన వచ్చిందో దాన్ని బట్టి కాకుండా నీకు ఏదైతే సముచితమో, నీకు ఏది ఇస్తే కనుక నీ జీవితానికి మేలో అది ఇవ్వమని దేవుణ్ణి మీరు కోరండి. ఏ రోజైతే కనుక మీ ప్రవర్తన ఎలా ఉంటుందో తప్పకుండా మీ యందు ఆనందించిన దేవుడు ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని అయితే కనుక ఆయన దర్శించడానికి, ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉండటానికి, లోకంలో ఉన్నంతసేపు మిమ్మల్ని కాచి కాపాడిన వాడుగా రేపటి దినాన ఆ పరలోకంలో మీకు చోటు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అట్టి కృపను మనందరం పొందాలని, ఆ దేవాతి దేవుని దీవెనను బట్టి మనందరం కూడా ఆనందించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.